మొదటి బహుమతిని సాధించిన వారు స్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3759 అడుగుల 5 ఇంచులు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుప్పరమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3743 అడుగుల 9 ఇంచులు లాగి రెండో బహుమతిని, మూడో బహుమతిగా రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత 3644 అడుగుల 4 ఇంచులు లాగి మూడో బహుమతిని, నాలుగో బహుమతిగా బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3355 అడుగులు లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతిగా గొట్టికే హేత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 3302 అడుగుల 7 ఇంచులు లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతిగా దూదేకుల చాంద్ బాషా గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3272 అడుగులు లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని గత 3 రోజుల నుంచి కూడా దిగ్విజయంగా జయప్రదం చేసినటువంటి దేవస్థానం పెద్దలైనటువంటి చైర్మన్ అయినటువంటి కొండూరు కాసిరెడ్డి గారికి, గ్రామ పెద్దలకు, కమిటీ రైతు కమిటీ వారికి మరియు వెన్నా సత్యనారాయణ రెడ్డి గారికి, 3 రోజుల నుంచి వచ్చేసినటువంటి పాత్రికేయులకు, లా అండ్ ఆర్డర్లో వచ్చేసినటువంటి పోలీస్ సిబ్బంది వారికి అందరికీ కూడా ఆ యొక్క వెలుగొండ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.